ఇప్పుడు దివంగత రెబల్ స్టార్ రామకృష్ణంరాజు గారి సతీమణి శ్రీమతి శ్యామలాదేవి గారిని కూడా సంక్షిప్తంగా మాట్లాడవలసిన కోరుతూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అన్నగారు ఎన్టీ రామారావు గారు సినీ వజ్రోత్సవాలు 25 ఇయర్స్కి వచ్చి విజయవాడలో ఈ స్టేజ్ మీద ఇలా మాట్లాడగలుగుతామని అనుకోలేదు. ఆ అవకాశం రావటానికి కారణం మా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఈ ప్రపంచంలో అన్నగారు అని పిలువబడే ఏకైక వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు ఒక్కరే. అంత మహానుభావుడైన ఎన్టీ రామారావు గారితో కృష్ణంరాజు గారికి ఎంతో అనుబంధం ఉంది. అందుకనే మా జనార్దన్ గారు 10 రోజుల ముందే వచ్చి నన్ను పిలవడం జరిగిందంటే వారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలుపుతున్నాను. అంటే వారి గౌరవం కృష్ణంరాజు గారికి, మీరు వస్తే కృష్ణంరాజు గారు వచ్చినట్టమ్మా, అన్నగారితో ఆయనకు చాలా అనుబంధం. నిజంగా కృష్ణంరాజు గారికి చాలా అనుబంధం. ఇంకా అసలు రామారావు గారి గురించి ఎంతో బాగా చెప్తూ ఉండేవారు, అందుకే నాకు బాగా తెలుసు రామారావు గారి గురించి. ఒకసారి రామారావు గారితో ఆయన భక్త కన్నప్ప సినిమా తీశారు. ఏమైనా ఇది అన్నగారికి అయితే దీని గురించి బాగా తెలుస్తుంది, ముందుగా మనం అన్నగారికి చూపించాలని కృష్ణంరాజు గారు సూర్యనారాయణరాజు గారు అనుకొని రామారావు గారి దగ్గరికి వెళ్ళారట. ఇలా మీరు ఎలాగైనా మీకు ముందు చూపించాలనుకుంటున్నాము అంటే, తప్పకుండా బ్రదర్ మీరు అన్నీ రెడీ చేసుకోండి నేను వస్తున్నాను అన్నారంట. ఆ డేట్ చెప్తే పక్కనే ఉన్నారు మేనేజరు, అయ్య బాబాయ్ ఆ రోజు షూటింగ్ ఉంది అన్నగారికి, ఆయన జీవితంలో ఎప్పుడు కూడా షూటింగ్ వాయిదా వేసుకోలేదంట రామారావు గారు. వారు చెప్పారంట, సార్ ఆ రోజు మీకు షూటింగ్ ఉంది, ఎలా సార్, అది భానుమతి గారితో కాంబినేషను చాలా కష్టం అని, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు బ్రదర్. ఆ బ్రదర్స్ ఇద్దరు చూసారా, వారు పిలిచే విధానం, వారి కళ్ళల్లో నేను రావాలనే ఆప్యాయత, నేను వెళ్తున్నాను మీరేం చేస్తారో చేయండి అని చెప్పి ఆ రోజు వారు సినిమాకి వెళ్ళటం, అది చూడటం, ఇంటర్వ్యూల తర్వాత ఇంటర్వ్యూలు ఇస్తా ఉంటే కృష్ణరాజు గారు తన బ్రదర్ ఇంటర్వ్యూలు కూడా ఇవ్వద్దు, ఇది నేను కంటిన్యూ చేస్తానని చెప్పి ఆ సినిమా చూసి ఆ సినిమాని మెచ్చుకొని అది 100 డేస్ ఆడుతుందని చెప్పిన సినిమా భక్త కన్నప్ప నిజంగా అంత విజయాన్ని సాధించింది. అది ఎన్టీ రామారావు గారి గొప్పతనం.
అలాగే ఎన్టీ రామారావు గారు అంటే తెలుగు జాతికి ఒక వెలుగు, అది ఎన్టీ రామారావు గారి గొప్పతనం. వారు ఫ్యామిలీ అందరూ హరికృష్ణ గారు అవనియండి, తర్వాత మా రామకృష్ణ గారు, బాలకృష్ణ గారు, మోహన్ కృష్ణ గారు, వీరందరూ కూడా ఎంతో రెస్పెక్ట్. కృష్ణరాజు గారు అంటే ఎంతో అభిమానించేవారు, వారికి కూడా వీరి మీద అంత అభిమానం. వారి ఫ్యామిలీ అంతా రామారావు గారు క్రమశిక్షణతో వాళ్ళకి ఇచ్చింది ఏంటంటే, అయితే మా అన్నగారు ఎన్టీ రామారావు గారు ఆయన దేశ రాజకీయాల్లోనే కాదు సినీ రంగంలోని ఎంతో గౌరవించేవారని కృష్ణరాజు గారు చెప్తూ ఉండేవారు. అలాగే అన్నగారు వెళ్తూ కూడా ఎంతోమంది ప్రజాప్రతినిధులను కూడా మనకి ఇచ్చి వెళ్ళారు. వారే వారి ఫ్యామిలీలో వారి కుమారులు, వారి కూతుర్లు, వారి మనవలు అందరూ. అయితే రామారావు గారు అందరికీ రాముడుగానే తెలుసు, కృష్ణుడిగా తెలుసు. ఆయన రాజకీయంలో వచ్చాక రాముడుగా వెళ్తూ ఉంటే కృష్ణరాజు గారు అనేవారు, అన్నగారు అందరూ రాముడుగా వెళ్తూ ఉంటే వెనకాతల ఆంజనేయుడు మా చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారు ఆంజనేయుడు కాకుండా కిష్కిందను తయారు చేశారు. కిష్కింద అంటే మొత్తం తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఎక్కడ ఏ మూల చూసినా, అటు విజయనగరం మొదలుకొని అటు శ్రీకాకుళం నుంచి ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం కార్యకర్తలు. అంతటి గొప్ప వాళ్ళని తయారు చేసింది మా చంద్రబాబు నాయుడు గారు. అలాగే నేను ఒక మాట చెప్పి సెలవు తీసుకుంటున్నాను. నాకు చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా అభిమానం. ఎందుకంటే ఆయనకి పర్యావరణ పరిరక్షణ అన్న ఎంతో దాని మీద ముందు చూపు. నాకు ఒక మాట గుర్తుకొస్తుంది, బాహుబలిలో ఒక మాట గుర్తుకొస్తుంది, మాహిష్మతి బాహుబలి వచ్చాడు ఊపిరి తీసుకో అని. అదే మా చంద్రబాబు నాయుడు గారు. సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. స్టేజ్ మీద ఉన్న పెద్దలకి, మా వెంకయ్య నాయుడు గారికి, అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.